Hi hello నమస్తే, welcome back to our channel. Bigg Boss 7 winner ఎవరు అనేది ఎక్కడ చూసినా ఇదే వినిపిస్తుంది, ఎవరవుతారు ఎవరవుతారు ఎవరవుతారు. ఈ వీడియోలో మీకు 100% కన్ఫర్మ్ అప్డేట్ ఇవ్వబోతున్నాము. అప్డేట్ చెప్పే ముందు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి మీకు ఎవరు విన్నర్ అయితే బాగుంటుందని చెప్పేసి. అండ్ అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జస్ట్ now అయితే మనకు అప్డేట్ వచ్చింది. అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మనకి తెలిసిన వాళ్ళు కొంచెం మంది బిగ్ బాస్ టీంలో ఉన్నారు. సో వాళ్ళ నుంచి వచ్చిన update Bigg Boss 7 winner ఎవరు అని అంటే 100% రాసి పెట్టుకోండి, Pallavi Prashanth is the Bigg Boss 7 winner. ఇది అక్కడ ఎక్కడా మీకు డౌట్ లేదు, 100% రాసి పెట్టేసుకోండి. సో ఇంకొకటి మనకు అప్డేట్ వచ్చింది, ఓకే. సో అఫీషియల్ పోల్స్ కాకుండా అన్అఫీషియల్ పోల్స్ అన్నీ చూసినా సరే పల్లవి ప్రశాంత్కి 60% ఓటింగ్ అయితే పడుతుంది. సో మిగతా వాళ్ళందరికీ 20 లేదంటే 15 పడుతుంది, కానీ పల్లవి ప్రశాంత్కి 60%. మీరు చాలామంది వినే ఉంటారు Amardeep విన్నర్ చేస్తారు, అమర్దీప్ని విన్నర్ చేస్తారని చెప్పేసి. ఇది 100% రాంగ్ అప్డేట్. అమర్దీప్ని విన్నర్ చేసే సీనే లేదు, ఎందుకంటే పల్లవి ప్రశాంత్కి అంత పీక్ ఓటింగ్ అయితే నమోదవుతుందన్నమాట. సో pallavi prashanth ఓటింగ్ ఎంత 60% అంటే ఎక్కడైనా తేడా జరిగితే pallavi prashanth ఫ్యాన్స్ అయితే బిగ్ బాస్ హౌస్ పైన అయితే పడిపోతారు. చాలాసేపు వింటున్నాను pallavi prashanth విన్నర్ అవ్వకపోతే బాంబులు వేస్తామని చెప్పేసి, నిజంగా బాంబులు వేసేటట్టే ఉన్నారనమాట. So thank you so much. Bigg Boss 7 winner Pallavi Prashanth.